శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అష్టాక్షరీ మంత్రంలోని రా అనే అక్షరం పంచాక్షరీ మంత్రంలోని మా అనే అక్షరంతో కలిసి లోకంలో రామ మంత్రం అవతరించింది. రామ మంత్రం యొక్క మహత్తు అంతా ఇంత కాదు. రామ అని పలకటంతోనే రా అక్షరం లోపలి పాపాలను బయటకు తోసేస్తుంది. తర్వాత మా అనే అక్షరం పలకగానే అది బయటి పాపాలను లోనికి రాకుండా అడ్డుకుంటుంది. ఇలా రామమంత్రం గొప్ప మహిమ కలిగి ఉంది. శ్రీరామచంద్రుడు పర్వతాలు, వృక్షాలు మొదలైన స్థావరాలలోనూ, మానవులు, పశువులు మొదలైన చరాలలోనూ, పంచభూతాల్లోనూ అంతర్యామిగా ఉండి ఆనందిస్తున్న పరబ్రహ్మం. పరబ్రహ్మమే దశరథపుత్రుడిగా అవతరించి దశరథ రాముడయ్యాడు, సీతారాముడయ్యాడు, పట్టాభిరాముడయ్యాడు. ఆ శ్రీరాముడి ప్రవర్తనకు, సత్యవ్రతానికి, ధర్మాచరణకు చెట్టు, పుట్ట, గుట్ట, పశువు, పక్షి, మనిషి, దేవత ఇలా స్థిర చరాదులతో కూడిన సమస్త ప్రకృతి పరవశించింది. రామస్మరణ చేసి పుణ్యాన్ని పొంది తరించింది. కష్ట సమయంలో ప్రకృతిని జీవులన్నీ కూడా ధర్మాత్ముడైన శ్రీరాముడికి చేతనైనంత సహాయం కూడా చేశాయి. ఇది సత్యం. ఇది ఎలా శ్రీరాముడికి సాధ్యమైంది అంటే, శ్రీరాముడి యొక్క మాటలు, చేతలు, మనస్సు ఈ మూడు ఒకటిగానే ఉండటం వల్ల సాధ్యమైంది. రాముడికి మనస్సులో ఒకటి, మాటల్లో ఒకటి, చేతుల్లో ఒకటిగా వేరుగా లేదు. మూడు కూడా ఒకే విధంగా ఉన్నాయి. అవి మనకు శ్రీరాముని నడవడికలో కనిపిస్తున్నాయి. రాముడు అడవికి వెళ్ళాలి అని కైకేయి వరం కోరగానే దశరథ మహారాజు మూర్చిపోయాడు. అదే సమయంలో శ్రీరాముడు తండ్రిని చూడటానికి వచ్చి ఆయన్ని చూసి బాధపడ్డాడు.
అప్పుడు కైకేయి, ఓ రామ, నువ్వు ఒట్టు పెడితే అసలు విషయం చెబుతానంది. ఆ మాట విని శ్రీరాముడు రామో ద్విర్నాభి భాషతే, తల్లి, రాముడెప్పుడూ కూడా రెండు మాటలు మాట్లాడడు కనుక ఏం జరిగిందో అని ప్రతిజ్ఞ చేశాడు. రాముడు ఆడిన మాట తప్పడు అని దాని అర్థం. అద్భుతమైన ఈ మాటలలోనే శ్రీరాముడి వ్యక్తిత్వమంతా కనిపిస్తుంది. అలా శ్రీరాముడి ఆ మాట మీదే నిలబడి తండ్రిని గెలిపించాడు. తండ్రి దేవతల మనస్సులను గెలుచుకున్నాడు. వనవాసం చేస్తున్న సమయంలో దండకారణ్యంలో నివసిస్తున్న ఋషులు వచ్చి, ఓ శ్రీరామ, రాక్షసులు బాధ పెడుతున్నారు, చంపేస్తున్నారు, వారి నుంచి మమ్మల్ని కాపాడు అని ప్రార్థించారు. అప్పుడు శ్రీరాముడు సాధు సజ్జనులను హింసించే రాక్షసులను వదిలిపెట్టను, వధిస్తాను అని వారికి మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారమే దుష్టులైన రాక్షసులను వధించాడు. ఋషులకు దండకారణ్యం అంటే భయం లేకుండా చేసి సంతోషాన్ని చేకూర్చాడు. ఋషుల మనస్సులను గెలుచుకున్నాడు. ఇలా శ్రీరాముడు చేసిన ఈ ఘనకార్యాలన్నీ రావణాసురుడు తెలుసుకున్నాడు. ముక్కు చెవులు తెగిన శూర్పణఖ ద్వారాను, మరీచుడి ద్వారాను, గూఢచారుల ద్వారాను విన్నాడు. శ్రీరాముడి విషయంలో బాగా ఆలోచించాడు. రాముడు గొప్ప ప్రభావశాలి. రాముడి ఎదుట కుట్రలు, కుతంత్రాలు, మాయలు పనిచెయ్యవు అని గ్రహించాడు. అందుకని రావణాసురుడు రాముడిని జయించాలంటే మోసంతోనే జయించాలి. మోసగించటంలోనూ ముందుగా రాముడి మనస్సు మీదే దెబ్బ కొట్టాలి. అప్పుడు రాముడు కృషించిపోతాడు, జయం సులువైపోతుంది అనే నిర్ణయానికి వచ్చాడు. వెంటనే సీతమ్మను అపహరించాడు. శ్రీరాముడు సీతా వియోగ దుఃఖాన్ని అనుభవించాడు. కానీ మానసిక ధైర్యాన్ని కోల్పోలేదు. సీతాదేవి కోసం ప్రయత్నం చేశాడు. కబంధుడికి శాపవిముక్తి చేశాడు. శబరిమాతకు దర్శనమిచ్చాడు. అటువంటి దుఃఖ సమయంలో కూడా వానరుడైన సుగ్రీవుడి కోరికను మన్నించి అతణ్ణి మిత్రుడిగా చేసుకున్నాడు.
అతడు తనలాగానే భార్య వియోగ దుఃఖాన్ని అనుభవిస్తున్నాడని తెలుసుకొని, నీ దుఃఖాన్ని తొలగిస్తాను, నిన్ను రాజును చేస్తాను అని మాట ఇచ్చి దుష్టుడైన వాలిని చంపాడు. తర్వాత వానర రాజ్యాన్ని సుగ్రీవుడికిచ్చి మిత్రుడి మనస్సును గెలుచుకున్నాడు, మాట నిలుపుకున్నాడు. ఇంతటి శ్రీరాముడి మనస్సును హనుమంతుడు గ్రహించాడు. ఆయన తన మనస్సులో నిలుపుకున్నాడు ఆయన. తర్వాత శ్రీరామాజ్ఞ పాటించి సీతమ్మ జాడ తెలిసి రామాలింగనాన్ని పొందాడు. ఆ తరువాత శ్రీరాముడు శత్రువు యొక్క సోదరుడైన విభీషణుడు వచ్చి శరణు కోరితే సందేహించకుండా అభయమిచ్చి తన పక్షంలో చేర్చుకున్నాడు. నిన్ను లంకకు రాజు చేస్తాను అని మాట ఇచ్చాడు. యుద్ధంలో రావణాసురుణ్ణి చంపి అలాగే తన మాటను నిలబెట్టుకున్నాడు. ఇలా మాటల్లోనూ చేతల్లోనూ మనస్సులోనూ శ్రీరాముడు తేడా లేకుండా ఒకే విధంగా ప్రవర్తించాడు. అందరికీ ఏ కష్టము రాకుండా చూసుకుంటూ సంతోషాన్ని చేకూర్చాడు. ప్రజల మనస్సులలో నిలిచిపోయాడు. కనుకనే సచ్చిదానందుడైన ఆ శ్రీరాముడికి కష్ట సమయాలలో జటాయువు, సంపాతి అనే పక్షులు సహాయం చేశాయి. కోతులు, కొండముచ్చలు, ఎలుగుబంట్లు సహాయం చేశాయి. సముద్రుడు సహాయం చేసి దారి ఇచ్చాడు. రాళ్ళు, రప్పలు, చెట్లు, చేమలు, కొండలు, గుట్టలు ఆశ్చర్యకరంగా నీటి మీద తేలి వారిదిగా ఏర్పడి సహాయం చేశాయి. రాక్షసి అయిన త్రిజట రాక్షస స్త్రీలను భయపెట్టి సహాయం చేసింది. రాక్షసుడైన విభీషణుడు శరణాగతి పొంది యుద్ధంలో విజయం సాధించటానికై సహాయం చేశాడు. ఋషులు సహాయం చేశారు, దేవతలు సహాయం చేశారు, సకల భూతాలు సహాయం చేశాయి. ధర్మాన్ని పట్టుకొని ధర్మంగా నడుచుకోవటం వల్ల ఇదంతా సాధ్యమైంది. ధర్మాత్ముడికి బ్రహ్మాండమే అండగా ఉంటుందని శ్రీరాముడు తన ప్రవర్తన ద్వారా చాటి చెప్పాడు. ఇంతటి ప్రేమను సంపాదించుకున్న మానవుడు మాధవుడైపోతాడు అని కూడా తన ప్రవర్తన ద్వారా నిరూపించాడు. కనుక ఆదర్శ పురుషుడైన శ్రీరాముడిలాగా మాట్లాడండి, శ్రీరాముడిలాగా అందరి మేలును కోరుకోండి, శ్రీరాముడు నడిచినట్లుగా నడవండి. మీరు కూడా జీవన పయనంలో విజయం సాధిస్తారు. సీతారాముల కృపతో మీ అందరి దుఃఖాలు నశించుగాక. శ్రీరాముడి వంటి సద్గుణాలు మీకు అబ్బి జయం లభించుగాక. సచ్చిదానందం దక్కుగాక. ధర్మానికి జయం కలుగుగాక అని ఆశీర్వదిస్తూ జై శ్రీరామ్, జై గురుదత్త, శ్రీ గురుదత్త.